అందరికీ నమస్కారం. నా ప్రాణమా part one twenty three. Rohan హాస్పిటల్కి వెళ్ళగానే నర్సు వచ్చి, సార్ మీకోసం ఎవరో వచ్చారు, చాలాసేపటి నుండి మీకోసం వెయిట్ చేస్తున్నారు అంటుంది. ఇప్పుడు కొత్త అపాయింట్మెంట్స్ ఏమీ లేవు కదా అంటాడు. నో సార్, ఆయన పేషెంట్ కాదు, మీరు ఆయనకి తెలుసంట, మీతో ఏదో మాట్లాడాలన్నారు అని చెప్తుంది నర్సు. రోహను సరే పంపించు అంటాడు. అతను లోపలికొచ్చి హాయ్ డాక్టర్ రోహన్ అని విష్ చేస్తాడు. రోహన్ అతను చూసి, ఓ మీరా సార్, కూర్చోండి అంటాడు. ఆ మధ్య సీసీటీవీ ఫుటేజ్ కావాలని అడిగారు, ఆ తర్వాత మళ్ళీ రాలేదు. మీరు మా ఇంటికి వచ్చిన రోజు నేను అర్జెంట్ పని మీద బయటికి వెళ్ళాను, బట్ మా అమ్మాయికి చెప్పి వెళ్ళాను మీకు ఇవ్వమని, కానీ తను మీకు ఇవ్వలేదంట అంటాడు వచ్చిన అతను. రోహన్ నవ్వి, thank you Manveer sir, అదేనండి ధృతికి యాక్సిడెంట్ అయిందని ఒక అతన్ని సీసీటీవీ అతనే ఈ మన్వీర్, బట్ ఇప్పుడు ఆ అవసరం లేదు, ఎవరు చేశారో తెలిసింది అంటాడు రోహన్. మన్వీర్ ఓకే అని, మీతో ఒక విషయం మాట్లాడాలని వచ్చాను, అదే మా అమ్మాయి గురించి చెప్పాను కదా, తను కూడా న్యూరో సర్జన్ అవ్వాలని ఉంది అని, తను మీ కాలేజీలోనే జాయిన్ అయ్యింది, తనని మీరు గైడ్ చేస్తారేమో అడుగుదామని వచ్చాను అంటాడు. కాలేజీలో ఉన్న ఫ్యాకల్టీ అందరూ చాలా ఎక్స్పీరియన్స్డ్ సార్, భయం అక్కర్లేదు అంటాడు రోహన్. బట్ తను కొంచెం భయపడుతుంది, సబ్జెక్ట్ అర్థం కావడం లేదని టెన్షన్ పడుతుంది, అందుకనే ప్లీజ్ నా కోసం ఈ ఫేవర్ చేయండి అని రోహన్ చేతులు పట్టుకుంటాడు. రోహను సరే సార్, రేపటి నుండి తనని రమ్మని చెప్పండి అంటాడు. Thank you Rohan అని హ్యాపీగా వెళ్ళిపోతాడు మన్వీర్. నెక్స్ట్ డే రోహన్ హాస్పిటల్కి వెళ్ళేసరికి తన క్యాబిన్ దగ్గర ఒక అమ్మాయి కూర్చుని మొహానికి మరీ దగ్గరగా బుక్ పెట్టుకుని చదువుతూ ఉంటుంది. రోహనుకి తన ఫేస్ సరిగా కనిపించదు బుక్ ఉండడం వలన. రోహను నర్సుని పిలిచి ఆ రోజు తనకి అపాయింట్మెంట్ లేవని తెలిసి రౌండ్స్కి వెళ్ళాలని బయటకు వస్తుంటే అప్పుడే ఒక అమ్మాయి రోహన్ క్యాబిన్లోకి వచ్చి తనకు ఎదురుగా నిలబడి, హాయ్ రోహన్ సార్, నా ప్రపోజల్ గురించి ఏం ఆలోచించారు? లవ్ అవి ఇవి మీకు నచ్చకపోతే ఓకే, కాకపోతే డైరెక్ట్గా పెళ్లి చేసుకుందాం, మీరు ఎప్పుడంటే అప్పుడు నేను రెడీ, మీరేమంటారు అని అడుగుతుంది. రోహన్కి ఆ అమ్మాయిని చూడగానే కోపం తన్నుకు వస్తుండే, ఏయ్ నువ్వేంటి ఇక్కడ, అసలు నా క్యాబిన్లో నువ్వేం చేస్తున్నావు, అవుట్ అని గట్టిగా అరుస్తాడు. ఆ అమ్మాయి కూల్గా, చెప్పా కదా రోహన్ సార్, ఈ విషయాల నుండి మీరు తప్పించుకోలేరని, because I love you అమ్మా అంటుంది చేత్తో చూపిస్తూ. రోహన్కి కోపం వచ్చి విశాలిని లాగి ఒకడు కొడతాడు. దెబ్బకి తన కింద పడుతుంది. రోహన్ కొట్టిన దెబ్బ ఫోర్స్కి తన చెంప మీద చేతి ముద్రలు అలానే పడుంటాయి. అయినా విశాలి అదేం పట్టించుకోకుండా పైకి లేచి, అబ్బబ్బా ఏం కొట్టారు రోహన్ సార్, మీ చేతి దెబ్బ తిన్న నేను ఎంత అదృష్టవంతురాలనో కదా, మీ చెయ్యి నా చెంపను తాకిందని ఎంత హ్యాపీగా ఉందో నాకు మాటల్లో చెప్పలేను అంటూ రోహన్ కొట్టిన చెంపని చేతివేలుతో ముద్దు పెట్టుకుంటుంది. రోహన్కి ఆ అమ్మాయిని అలా కొట్టడం నచ్చక కొంచెం కూల్ అయ్యి, చూడు నాకు ఇలాంటి వేషాలు అస్సలు నచ్చవు, సో మర్యాదకి ఇక్కడ నుండి వెళ్ళు, లేదంటే కోపంలో నేనేం చేస్తానో నాకు తెలీదు అంటాడు. పర్లేదు రోహన్ సార్, మీరేం చేసినా నాకు ఇష్టమే, I love it అంటుంది విశాలి. ముందు నువ్వు బయట నడు, నా చాలా పని ఉంది అంటాడు రోహన్. అలా అంటారేంటి రోహన్ సార్, మీకోసం ఎంతో కష్టపడి ఇష్టం లేని సబ్జెక్ట్ తీసుకుని గైడెన్స్ కోసం మీ దగ్గరకు వస్తే ఇలా వెళ్ళిపోమ్మంటారా అని అంటుంది మూతి ముడుచుకుంటూ. అంటే నువ్వు మన్వీర్ గారు అమ్మాయివా అని అడుగుతాడు రోహన్ ఆశ్చర్యంగా. అవును, డైరెక్ట్గా నేను వస్తే మీరు ఒప్పుకోరని మా డాడీని పంపించా అంటుంది. ఇప్పుడైతే ఒప్పుకుంటాను అనుకుంటున్నావా, అవుట్ అని అరుస్తాడు. విశాలి చెవులు మూసుకుని, అబ్బా మీ కోపాన్ని నేను ఎలా తట్టుకోవాలో ఫ్యూచర్లో, రోజు ఇలా అరిస్తే మన ఇంటి పైకప్పు ఊడిపోతుంది సార్, కాస్త కొబ్బ కోపం తగ్గించుకోండి, లేదంటే మన పిల్లలకు కూడా ఇవే అలవాట్లు వస్తాయి అని ఫాస్ట్గా రోహన్ దగ్గరికి వెళ్ళి బుగ్గ మీద ముద్దు పెట్టి అంతే ఫాస్ట్గా బయటికి పరిగెడుతుంది. రోహన్ చిరాకుగా ఏ ఆగు అని తన క్యాబిన్లో నుండి ఫాస్ట్గా బయటకు వెళ్ళడంలో చూసుకోకుండా ఎదురుగా వస్తున్న మౌనికి డాష్ ఇచ్చి తన మీద పడతాడు. రోహను అలా మీద పడగానే మౌని భయం భయంగా చూస్తూ ఉంటుంది. రోహను తన కళ్ళల్లో భయాన్ని, తన అమాయకమైన మొహాన్ని చూస్తూ ఉండిపోతాడు. మౌనికి ఏం చేయాలో తెలియక వేదిక కోసం తన కళ్ళలోనే చుట్టూ చూస్తూ ఉంటుంది. కానీ తను ఎక్కడా కనిపించక రోహన్ షోల్డర్ పట్టుకుని పైకి నెడుతూ లేవండి అన్నట్లు చెప్తుంది. రోహన్ తేరుకుని పైకి లేచి సారీ అని చెప్పేలోపే మౌని రోహన్ ఫేస్ను కూడా చూడకుండా ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రోహన్ పరిగెడుతున్న మౌనిని చూసి నవ్వుకుంటూ, నా భయం బాగానే ఉంది అమ్మాయికి, నన్ను చూస్తే చాలు చిన్న స్మైల్ ఇవ్వడం లేదు, భయపడటం చేస్తుంది. అయినా ఈ అమ్మాయి ఎందుకు ఎప్పుడింత సైలెంట్గా ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా నా తగులుకుంటుంది, ఆ కళ్ళు చూస్తే నాకేదో చెప్తున్నట్లు అనిపిస్తుంది, సైలెంట్ కలర్లా ఉంది, ఎందుకైనా మంచిది తనతో కాస్త డిస్టెన్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రోహన్.
దివిత్ రూమ్లో రూమ్లోకి వచ్చేసరికి చిన్ను బట్టలన్నీ కబోర్డ్లో సర్దుతూ స్పీకర్ పెట్టి సుష్మితతో కాల్ మాట్లాడుతూ ఉంటుంది. మొత్తానికి నీ లవ్ సక్సెస్ అనమాట. ఎలా అయితేనే నీ దివిత్ గారితో హ్యాపీగా ఉన్నావు, మరి మీ వారిని నాకెప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తావు అని అడుగుతుంది సుష్మా. నువ్వు ఇండియా ఎప్పుడు వస్తే అప్పుడు. ఆయనకి ఇంకా అమెరికాకు రారు సుష్మా. ఇంతకుముందు ఇక్కడే కొత్త కంపెనీ టేకప్ చేశారు కదా హైదరాబాద్లో, అది చూసుకుంటారు అంటుంది. అవునే, సిక్స్ మంత్స్ బ్యాక్ వివేక్ ఫాదర్తో మాట్లాడాలి, అర్జెంటుగా వివేక్ నెంబర్ కావాలని తీసుకున్నావు ఎందుకు అని అడుగుతుంది సుష్మా. ఓ అదా, దివిత్ గారు టేక్ ఓవర్ చేశారు అన్నానే, ఆ కంపెనీలో అప్పుడు ప్రాబ్లం వచ్చింది, అది అమ్మింది వివేక్ ఫాదరే, దానివల్ల ఆయన చాలా స్ట్రెస్ తీసుకున్నారు, తను అలా చూడలేక అంకుల్తో మాట్లాడి దాన్ని సాల్వ్ చేశాను అంటుంది చిన్ను. ఓ అందుకేనా మీ సార్ కూడా నీ పడిపోయాడు అంటుంది సుష్మా నవ్వుతూ. లేదు సుష్మా, తనకి ఈ విషయం తెలీదు, తెలిస్తే దివిత్ గారు తప్పుగా అనుకుంటారేమో అని భయం, అందుకే అంకుల్కి కూడా ఈ విషయాలు ఏమీ చెప్పొద్దని ముందే చెప్పేశా అంటుంది చిన్ను. దివిత్ గారి కోసం ఆ వివేక్తో మాట్లాడటం నీకు ఇష్టం లేకపోయినా వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ మాట్లాడొచ్చావా? ఆయన కోసం ఆ మాత్రం చేయకపోతే నా ప్రేమకు విలువేముంది సుష్మా, ఇంకా ఆయనను ప్రేమించడం ఎందుకు అంటుంది చిన్ను. ఏంటో నీ పిచ్చి ప్రేమ, పెళ్ళికి ముందే అంత ప్రేమ పెంచుకున్నావు, ఇంకా ఇప్పుడు పెళ్ళి కూడా అయిపోయింది, కనీసం మా బావగారు కూతురన్నా ఆడిస్తున్నావో లేదో అంటుంది సుష్మా నవ్వుతూ. చిన్ను నవ్వుతూ, నోరు మూసుకోవే, నీకెప్పుడు నన్ను ఏడిపించడం తప్ప ఇంకా వేరే పనేమీ ఉండదు అంటుంది. సరేలే, ఇంతకీ హనీమూన్కి ఎక్కడికి వెళ్తున్నారు? హనీమూను అవి మేమేమీ అనుకోలేదు సుష్మా, అయినా ఇప్పుడు ఫుల్ బిజీగా ఉన్నారు, అది కాస్త లాస్ట్లో ఉన్న కంపెనీ కదా, దాన్ని డెవలప్మెంట్ చేయాలి కదా అంటుంది సుష్మా. అంతేలే అని, సరే చిన్ను నేనుంటా, నాకు కాబోయే శ్రీవారు అలకపాను పెక్కారు, ఇప్పుడు నేను వెళ్ళి బుజ్జగించుకోవాలి, బాయ్ అని కాల్ పెట్టేస్తుంది. చిన్ను నవ్వుకుంటూ కబోర్డ్ క్లోజ్ చేసి వెనక్కి తిరిగేసరికి బెడ్ మీద దివితను చూసి షాక్ అవుతుంది. మనసులో ఈయనెప్పుడొచ్చారు, కొంపదీసి మేము మాట్లాడుకుంది ఏమన్నా విన్నారా, ఇంత సైలెంట్గా ఉన్నారంటే నాకెందుకో భయంగా ఉంది అనుకుంటూ దివిత్ దగ్గరికి వెళ్ళి కొంచెం భయంగా, మీరెప్పుడొచ్చారు దివిత్ గారు అని అని అడుగుతుంది. ధృతి చిన్నుని తన మొహంలో కనపడుతున్న భయాన్ని చూసి తన దగ్గర తీసుకుని తన ఫేస్ని దోశల్లో తీసుకుని, ఎందుకుమా నాతో ఏమన్నా చెప్పాలన్నా అడగాలన్నా ఇంత భయపడుతున్నావు, ఒకసారి కోపంలో నీతో హార్ష్గా బిహేవ్ చేశానని ఎప్పుడూ అలానే ఉంటాను అనుకుంటున్నావా అంటాడు బాధగా.
చిన్ను దివిత్ కళ్ళల్లో చూస్తూ, మీరేమంటారో అని భయం కాదండి, నేను తెలియకుండా ఏదన్నా తప్పు చేసి మిమ్మల్ని బాధపడేలా చేసి చేసి మీకు ఎక్కడ దూరం అయిపోతాను అని అంటుంది భయంగా. చిన్ను మాట విని దివిత్ కంట్లో కన్నీళ్ళు వస్తుంటే చిన్ను తనను చూసి కంగారుగా, ఏమైందండి, నేనేమన్నా తప్పుగా మాట్లాడానా, నా మాటలు మిమ్మల్ని బాధ పెట్టేలా ఉన్నాయా అని సారీ అండి అని తను కూడా బాధతో కన్నీళ్ళు పెట్టుకుంటుంటే దివిత్ చిన్నగా నవ్వి, ఇది బాధ కాదుమా, నన్ను ఇంతలా ప్రేమించే భార్యని వచ్చిందని ఆనందం. ఎప్పుడు నా గురించి ఆలోచిస్తూ ఉంటావు, ఎందుకురా నేనంటే నీకు అంత ప్రేమ అంటాడు ప్రేమగా. ఎంత ప్రేమ ఉంది, ఎందుకు ఇష్టం, ఇలాంటి క్వశ్చన్స్కి ఆన్సర్ ఉండవు దివిత్ గారు. కానీ నాకు మీరు కావాలి, మీ ప్రేమ కావాలి, మీరు నాతో సంతోషంగా ఉండాలి, ఇది మాత్రం నేను కోరుకుంటాను. నా వల్ల మీరు కొంచెం కూడా బాధపడకూడదు అని అనుకుంటాను అంటుంది చిన్ను. దివిత్ చిన్ను నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నా గురించి నీకు పూర్తిగా తెలియకపోయినా నీ ప్రేమను నేను ఒప్పుకుంటానో లేదో అని తెలియకుండానే నాకు ఎంతో హెల్ప్ చేసావు. నువ్వు నా టెన్షన్ చూసి నేను కష్టపడుతున్నాను అని నా గురించి నీకు ఇష్టం లేని వాళ్ళతో కూడా నువ్వు మాట్లాడి నా ప్రాబ్లం చేసే అంత ప్రేమ ఎలా వచ్చిందిరా నీకు నా మీద? నిజంగా నువ్వు దొరకటం నా అదృష్టం, లవ్ you so much మా అని హగ్ చేసుకుంటాడు. చిన్ను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి దివిత్ని తను కూడా గట్టిగా పట్టుకుని, మీకు తెలియకుండా అలా చేశానని నా మీద కోపం లేదు కదా దివిత్ గారు అంటుంది. దివిత్ చిన్నును వదిలి, కోపం ఎందుకుంటుంది మా, ప్రతి విషయంలో నాకు తోడు, నాకు తెలియకుండానే నాకు తోడుగా ఉంటూ వస్తున్నావు, నీలాంటి ప్రేమించే భార్య ఎవరో దొరుకుతుంది చెప్పు అంటాడు. చిన్ను మళ్ళీ గట్టిగా హగ్ చేసుకుని, లవ్ you Divith గారు, నాకు చాలా హ్యాపీగా ఉంది, మీరు నన్ను అర్థం చేసుకున్నారు, మీకు ఎక్కడ కోపం వస్తుందో ఏమో అని భయపడ్డాను అంటుంది. నేను నిన్ను సరిగా అర్థం చేసుకోలేదు మా, అందుకే నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను, నిన్ను అపార్థం చేసుకున్నాను. అందుకే నీతో నీకెంతో బెస్ట్ ఫ్రెండ్ అయిన రిషితో కూడా నా ముందు ఫ్రీగా ఉండలేకపోతున్నావు, నన్ను పెళ్లి చేసుకుని నీ ఫ్రీడమ్ని నువ్వు వదిలేసుకున్నావు అనిపిస్తుంది అంటాడు దివిత్. అలా ఏం లేదండి, నేను ఎప్పుడూ అలా అనుకోను, మీకోసం మీకు నచ్చినట్లు నేను ఉండటం నాకు ఇష్టం, మీకు నచ్చంది ఏదైనా నాకు నచ్చదు అనుకుంటాను అంటుంది చిన్ను. దివిత్ వెంటనే, అదే అలా ఉండకుమా, నీకేది నచ్చితే అదే చెయ్యి, నువ్వు నీలా ఉండు, అందరితో ఎంత సరదాగా అల్లరి చేస్తూ ఉంటావో నాతో కూడా అలానే ఉండు, నా గురించి నిన్ను నువ్వు మార్చుకోకు ప్లీజ్ అంటాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.